సుశ్రుత మహర్షి రాసిన సుశ్రుత సంహిత కేవలం కథల్లో మాత్రమే ఉందా, లేక నిజంగానే ఆ గ్రంథాలు ఇప్పటికీ ఉన్నాయా? దీనికి సమాధానం అవును. ఆధారాలతో సహా ఇవి నేటికి భద్రంగానే ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన సుశ్రుత సంహిత తాళపత్ర గ్రంథాలు ప్రస్తుతం మన పొరుగు దేశమైన నేపాల్లో ఉంది. కాఠ్మాండులోని నేషనల్ ఆర్కైవ్స్ లైబ్రరీలో భద్రంగా ఉన్నాయి. ఈ గ్రంథాలు తొమ్మిదవ శతాబ్దానికి చెందినదిగా గుర్తించారు. దీని ప్రాముఖ్యత గుర్తించిన UNESCO దీనిని మెమరీ ఆఫ్ the world జాబితాలో చేర్చింది. మరి మిగతా భాగాలు ఎక్కడున్నాయి? సుశ్రుతుడి వైద్య విజ్ఞానం మనకంటే విదేశీయులకి ఎక్కువ ఆసక్తి ఉంది. అందుకే ఆయన రాసిన తాళపత్ర గ్రంథాలలో అత్యంత ముఖ్యమైన భాగం లండన్ ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో ఉన్న బోడ్లియన్ లైబ్రరీలో బోర్ మ్యాన్స్క్రిప్ట్ అనే పేరుతో భద్రంగా ఉన్నాయి. అంతేకాదు, అమెరికాలోని లాస్ ఏంజల్స్ లాంటి County Museum of the Art లైబ్రరీలో కూడా సుశ్రుతుడు గ్రంథాలకు సంబంధించిన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. వారణాసిలోని జన బనారస్ హిందూ యూనివర్సిటీలో కూడా వీటిపై జరిగిన పరిశోధనలు, అనువాదాలు నేటికి అందుబాటులోనే ఉన్నాయి. సుమారు ఆరవ శతాబ్దానికి చెందిన వేలనాటి ఈ వైద్య విజ్ఞానం కథ కాదు, ప్రపంచం గర్వించదగ్గ భారతీయుడి చరిత్ర. ఈ నిజం అందరికీ తెలియాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.